మమ్మీ, ఈరోజు బొంతలన్నీ ఉతికేసినావు.
చెద్దర్లు ఎందుకు ఉతికేసిన అంటే ఒక ముఖ్యమైన ప్లేస్ పోయేదైతే ఉంది. ఇక అందుకనే ఫాస్ట్గా పని అయితే అయిపోయింది. ఇక మా పని అయితే కంప్లీట్ అయిపోయింది, మీదైతే కంప్లీట్ అయిందా?
ఈరోజు తొందర అయిపోయింది పని.
కామెంట్ అయితే చేసేయండి. ఈరోజు అయితే మా అమ్మమ్మ కోసం పుదీనా పచ్చడి చేస్తున్నా. పుదీనా, ఇక ఒట్టి మిరపకాయలు, ఇగో టమాటా పచ్చడి అయితే చేస్తున్నా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఒక సిస్టర్ అయితే నిన్ననైతే వీడియో పెట్టక్క అని అన్నది, పచ్చడి వీడియో పెట్టక్క అని అన్నది.
పచ్చడి వీడియో.
తప్పకుండా ఆ సిస్టర్ కోసం అయితే ఈ వీడియో అయితే పెడతా. ఓకే ఫ్రెండ్స్, మరి పుదీనా పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి. లేట్ అయితే అవుతుంది, ఇక తొందరగా అయితే పని అయితే కంప్లీట్ చేయాలి. ఇక
నాకటే చెప్పు మమ్మీ, ఎక్కడికి వెళ్తున్నావు?
నీకు కూడా అందరికీ ఒకేసారి చెప్తా. బాయ్ మరి.